హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. రక్తహీనతను తగ్గించి హిమోగ్లోబిన్ని పెంచే సూపర్ హెల్తి బీట్రూట్ మిల్క్ ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. చాలా తక్కువ పదార్థాలతో ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోగలిగే న్యాచురల్ ఎనర్జీ డ్రింక్. ఈ డ్రింక్ని వారంలో 2-3 సార్లు తీసుకున్నట్లయితే రోజంతా ఎనర్జెటిక్గా ఉండి హెల్తీగా అవ్వటమే కాకుండా ముఖంలో మంచి గ్లో వచ్చి కలర్ కూడా వస్తారు. మరి ఈ healthy అండ్ టేస్టీ డ్రింక్ని ఎలా చేసుకోవాలో చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం ఒక పెద్ద బీట్రూట్ని పైన చెక్కు తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ ముక్కల్ని ఆవిరి మీద కానీ కుక్కర్లో వేసుకొని కానీ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకొని తీసుకోవాలి. బీట్రూట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది చర్మాన్ని హైడ్రేట్గా ఉంచి కాంతివంతంగా మార్చుతుంది, కలర్ రావడానికి హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా ఐరన్ ఇంకా ఫోలేట్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది హిమోగ్లోబిన్ పెంచి రక్తహీనతని తగ్గిస్తుంది. శరీరం అంతా రక్త ప్రసరణ బాగా జరిగేలాగా చూస్తుంది. అయితే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇంకా కొన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్, ఎసిడిటీ ఉన్నవాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేసి మాత్రమే బీట్రూట్ని ఎక్కువగా తీసుకోవాలి. ఈ బీట్రూట్ అనేది ఉడికే లోపల స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 10 వరకు బాదాం ఇంకా 10 వరకు జీడిపప్పు తీసుకొని మంటని సిమ్లో ఉంచుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యే వరకు ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చి ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని అందులోనే ఒక 3 ఇలాచీ కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ని కూడా వేసుకొని ఇలా ఫైన్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు ఇంకా బాదాంని రోస్ట్ చేసుకొని పౌడర్లా చేసుకోవడం కంటే ముందు రోజు నానబెట్టి పొట్టు తీసుకుని కూడా వాడుకోవచ్చు. మీకు టైం ఉంటే అలా చేసుకోండి, లేదు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవాలి అంటే ఇలా ఒక 5 నిమిషాల పాటు రోస్ట్ చేసుకొని పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ఇంకా నట్స్ మిశ్రమాన్ని పక్కనుంచుకొని స్టవ్ పై ఒక 2 గ్లాసుల పాలని వేడి చేసుకోవాలి. పాలనేది ఇలా మరగటం స్టార్ట్ అయినప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసుకొని ఉంచుకున్న బీట్రూట్ ఇంకా నట్స్ మిశ్రమాన్ని వేసుకుని మంటని సిమ్లో ఉంచి మరగనివ్వాలి. పాలనేది ఒక 5-6 నిమిషాల పాటు మరిగితే సరిపోతుంది. ఇక్కడ నేను చేసుకున్న బీట్రూట్ మిశ్రమం అనేది 2 గ్లాసుల పాలకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఈ బీట్రూట్ ఇంకా నట్స్ పేస్ట్ని ఏదైనా 8 బాక్స్లో వేసుకుని ఒక 2-3 డేస్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. పాలనేది ఇలా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొంచెం చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో తీపికి తగ్గట్లుగా బెల్లాన్ని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ మిల్క్ అనేది రెడీ అయిపోతాయి. మీరు ఇక్కడ బెల్లం ప్లేస్లో చక్కెర అయినా వాడుకోవచ్చు. అంతే అండి, సూపర్ healthy బీట్రూట్ మిల్క్ అనేది రెడీ అయిపోయింది. వీటిని సర్వ్ చేసుకునేటప్పుడు నేతిలో వేయించిన పిస్తా ఇంకా బాదాంతో సర్వ్ చేసుకుంటే మరింత టేస్టీగా ఉంటాయి. ఈ పాలని వేడివేడిగా తాగినా చాలా టేస్టీగా ఉంటాయి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్గా తాగినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. 3 డేస్ పాటు తాగి చూసినట్లయితే ఫేస్లో గ్లో ఇంకా ఎనర్జీలో చేంజ్ అనేది కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని healthy recipes కోసం మహేష్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe Mahesh Easy Kitchen. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.